ఏమేం కలిపా దాంట్లో?
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Happy Sisters Telugu.
ఆ! ఆ!
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆ!
సో మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఏంటంటే మొక్కలు అనేది మొన్న తీసుకొచ్చామండి నేను.
ఆ! తయారవుతాయా?
సో ఫ్రూట్ మొక్కలు తీసుకొచ్చాను, పండ్ల మొక్కలు తీసుకొచ్చాను.
మనిద్దరం నా మనిద్దరం నా అభివృద్ధి చెందుతాయా?
అవి అయితే మేము దీనిలో ఇప్పుడు టబ్బుల్లోకి చేంజ్ చేస్తున్నాము.
ఏంది ఏపీ అభివృద్ధి చెందినట్ట?
సో ఏమేమి మొక్కలు తీసుకొచ్చాము, ఎంత పడింది కాస్ట్ అనేది మొత్తం నేను వివరంగా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా మన వీడియో అయితే చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
మిక్స్ చేయాలి బాగా. ఆ! ఆ!
సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
మిక్సీలో వేద్దాం లేకపోతే? ఆ!
సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఆ!
సో నేనైతే మొన్న ఒక ఐదు మొక్కలు తీసుకొచ్చాను.
ఆ!
పంపర్ పనస, కమల, స్వీట్ లెమన్, వైట్ గ్రేప్ తీసుకొచ్చాను.
ఆ!
ఒకటి ప్యాషన్ ఫ్రూట్ తీసుకొచ్చానండి. సో వెనకాల ఇంటి వెనకాల నాటాం కదా, అది పంపర్ పనస ప్లాంటేషన్ చేసాము.
ఆహా!
సో కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం మన వాతావరణానికంటే అక్కడ నుంచి నర్సరీ దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులు మన వాతావరణం కూడా అలవాటు పడిన తర్వాత నాటుదాంలే అని చెప్పేసి అలా వదిలేసాము.
హ్మ్.
మళ్ళీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మళ్ళీ ప్లాంటేషన్ చేసిన తర్వాత వస్తాయా లేదా అన్న భయంతో కూడా నేను నాటలేదండి ఇన్ని రోజులు కూడా. సో ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగానే ఉందని చెప్పేసి మేము నాటడానికి అని చెప్పేసి ఇక ప్రిపేర్ అవుతున్నాము. సో ఇదే ఇప్పుడు మేము సాయిల్ అనేది మిక్స్ చేస్తున్నామండి. సాయిల్ ఏంటంటే మామూలుగానే సాయిల్ తీసుకున్నాము. ఎట్లా అంటే ఆవు పే ఆవు ప ఆవు ఎరువు అండి, అంటే పశువుల ఎరువు ఉంటుంది కదా, పశువుల పేడ.
నవ్వే వాళ్ళు ఎప్పుడైనా నవ్వుతారంట.
సో అది నెక్స్ట్ వచ్చేసి ఇసుక తీసుకున్నాము, ఇసుకను మట్టి తీసుకున్నామండి. సో వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసేసి ఇంకా సాయిల్ అనేది మొక్కలకి ఇచ్చామంటే మంచిగా గ్రో అవుతుందండి. ఇప్పుడు మేము వీటిని నేలలో వేయడం లేదు. సో మామూలుగా కుండీల్లో అంటే మన దగ్గర ఉన్న ఖాళీ డబ్బాలు ఉన్నాయి, సో వాటిలో నాటుతున్నాము. ఎందుకంటే మా ఇంటి వెనకాల చూసారు కదా, అంత ప్లేస్ లేదండి ఎక్కువ, అందుకనే మేము ఇంక ఈ డబ్బాల్లో నాటుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. సో ఇప్పుడైతే మా అమ్మ సాయిల్ అంతా మిక్స్ చేస్తుంది, మంచిగా మిక్స్ చేసేసింది.
మొత్తం డబ్బాలన్నీ ఫిల్ చేయాలా?
ఇది ట్వంటీ లీటర్స్ది వాటర్ బబుల్ ఉంటుంది కదా, సో దాంట్లో తీసుకున్నామండి మేము. సో దాంట్లో మంచిగా వేస్తుంది.
హ్మ్.
హోల్స్ పెట్టుకోవాలండి, మర్చిపోకుండా పెట్టుకోండి. ఎందుకంటే మనం వాటర్ పోసినప్పుడు మనం కిందకి అవి వెళ్ళకుంటే ఏర్లు అనేది పాచిపోతాయి కాబట్టి మనం అన్నిటికీ
చాలులే, మళ్ళీ ఉన్నాయిగా రెండు సరిపోవాలిగా. ఇవి ఉన్నాయిగా. మీరు ఇలా పగిలిపోయి వేస్ట్ అయిపోయిన వాటితో చక్కగా మొక్కలు నాటేసుకోవచ్చు.
మంచిగా వీటిని మా అమ్మ మిక్స్ చేసింది కదా, ఆ మట్టి అనేది దీంట్లో డబ్బాల్లోకి తీసుకుందండి.
ఉమ్.
సో మీరు కూడా అలాగే తీసుకోండి. దానికి మంచిగా హోల్స్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ అనేది పోయేదానికి ఉండాలి కదా, లేకుంటే ఏర్లు అనేది కుళ్ళిపోతాయి. సో అందుకని మంచిగా హోల్స్ పెట్టుకొని మనం ఇంకా దాన్ని అలా వేసుకోవాలి.
ఉమ్.
మాకైతే అంటే హోల్స్ పెట్టుకునే దానికి ఏం లేక మేము కొడవలతోటి హోల్స్ పెడుతున్నాము.
తల్లి చెవులు పగిలిపోతున్నాయి తల్లి.
సో అది మా అమ్మ ట్రై చేస్తుంది. కొంచెం గట్టిగా ఉంటాయండి ఎలా అయినా కానీ వాటర్ బబుల్స్ అనేది, హోల్ అనేది అంత ఈజీగా పడడం లేదు.
ఏంది అది పడట్లా?
మా అమ్మ ఇంకా దాన్ని గుండ్రాయితోటి, అంటే మేము కుంకుడుకాయలు దాంతో కొట్టుకుంటామండి, సో దాంతో పెడుతుంది మా అమ్మ హోల్స్ అనేది. సో మంచిగా అలా హోల్స్ పెట్టుకున్న తర్వాత సాయిల్ అనేది దాంట్లో వేసుకోవాలి మనము.
అంటే వాటర్ పోవటానికి.
ఏర్లు బాగా పెరుగుతాయండి.
సో మీరు కూడా మొక్కలను మంచిగా పెంచుకోనండి.
ఇలాగ నాలుగు బెజ్జాలు పెట్టుకుంటే
ఎందుకంటే సో మొక్కలు ఉంటే ఇంటికి అదొక అందం అండి, చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది. సో ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు గార్డెనింగ్ చేయడానికైతే చాలా ఇష్టపడుతున్నారు. సో మీరు కూడా అలాగే చేసి ఫ్రెష్ ఫ్రూట్స్, ఇప్పుడు బయట తినే ఫ్రూట్స్ కూడా అంత హెల్తీగా లేవండి.
హోల్స్ పెట్టుకోవాలండి.
సో అవి తింటే ఇంకా మనం మంచాన పడేలాగున్నాము.
హోల్స్ పెట్టుకొని ఇలాగా చక్కగా వీటిని బయట తీసేసుకోవాలి.
సో అందుకనే మనం చేత్తో మనం ఆర్గానిక్గా పండించుకోవడం అనేది చాలా హ్యాపీని ఇస్తుంది. ఒక్క ఫ్రూట్ అయినా సరే మన మనస్ఫూర్తిగా తింటామండి, ఆ హ్యాపీనెస్ కూడా వేరేగా ఉంటుంది.
ఏళ్ళు బాగా పెరగాలి.
సో అందుకే నేను కూడా వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను ఇలాగా. అంటే సో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసి నేను కూడా మొక్కలు అంటే నాకు చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం అంటే ఇష్టమేనండి.
నా నార్మల్గా పడదాం, మధ్యలో కూడా పెట్టాలిగా, సరిపోద్దా?
కాకపోతే అంత ఛాన్స్ అనేది నాకు రాలేదు. సో కాకపోతే ఇప్పుడైతే నేను ఖచ్చితంగా మొక్కలు పెంచాలని ఫిక్స్ అయిపోయాను. సో అందుకనే మొక్కలు తీసుకొచ్చాను. ఈ ఇవైతే అవి తీసుకొచ్చాను కదండి నేను. స్వీట్ లెమన్ చీరాల సైడు నర్సరీలో అడిగితే నాకు ఫోర్ ఫిఫ్టీ దాకా చెప్పారండి కాస్ట్.
ఏమనుకుంటున్నా, ఈ మొక్కలు నాటుతున్నారు, ఒక ప్రాణిని బతికెత్తున్నాం.
అబ్బా టూ మచ్ అనిపించింది నాకైతే మాత్రం.
ఆ,
సో అందుకే నేను విజయవాడ వెళ్ళానండి, పని మీద విజయవాడ వెళ్తే అక్కడ తీసుకున్నాను ఈ మొక్కలు అనేది.
మరి అది కూడా వీడియో తీయాలయ్యా.
నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి ప్రైస్ అయితే మాత్రం. సో ఎందుకంటే ఆ మొక్క వచ్చేసి నాకు వన్ ఎయిటీ పడింది sweet lemon.
కరెంటు షాక్ పెడ
So passion fruit వచ్చేసి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి పంపర్ పనస కూడా వన్ ఫిఫ్టీ
వేసి వేసి అసలు ఇది గట్టి డబ్బు కదా,
అది ఎత్తరా
తీసుకున్నారు. కమలా కూడా తీసుకున్నానని చెప్పాను కదా, కమలా కూడా వన్ ఫిఫ్టీ.
అడ్లేరా తగిలిద్ది, పా తగిలిద్ది, ఇట్రా
వైట్ గ్రేప్ అది కూడా వన్ ఫిఫ్టీ తీసుకున్నారండి. సో నాకైతే అవి రీజనబుల్ ప్రైస్ అనిపించిందండి, ఎందుకంటే బయట నర్సరీలతో పోల్చుకుంటే ఇటు సైడు సో అక్కడైతే చాలా తక్కువే అనిపించింది.
ఇట్రా పా తగిలిద్ది.
సో అవి నాటిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటనేది చూద్దాం ఇంకా. సో మంచిగా వచ్చిందంటే ఇంకా మంచిగా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చండి. మీకు అక్కడ దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే విజయవాడలో అండి ఇది నర్సరీ వచ్చేసి వారధి దగ్గరలోనే ఉంది. సో మీకు కావాలి అంటే ఆ garden డీటెయిల్స్ కావాలంటే చెప్తాను నేను, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి ఒకసారి. సో ఇప్పుడు మా అమ్మ అయితే ఇంకా స్వీ స్వీట్ లెమన్ది ప్లాంట్ అయితే పెద్ద టబ్లో పెడుతున్నామండి.
చాలా సరిపోద్ది. స్వీట్ లెమన్ దీంట్లో పెట్ట పెద్ద బకెట్
ఇది కూడా ఇరవై లీటర్లది పెయింట్ డబ్బా ఉంది కదా, సో ఇరవై లీటర్లు టెన్ లీటర్స్ నాకు అంత ఐడియా లేదు, టెన్ లీటర్స్ అనుకుంటా, టెన్ లీటర్స్ అనండి.
చాకున్నే తీసుకెళ్ళేసరికి మన పని అయిపోద్ది బకెట్.
సో టెన్ లీటర్స్ దాంట్లో నాటుతుంది దాంట్లో అయితే. సో ఎందుకంటే కొంచెం అది పెద్దగా వస్తే మంచిగా కాయలు ఎక్కువ వస్తాయని చెప్పేసి
పైకి తీస్తే
ద్రాక్ష మొక్క అది, తెల్ల ద్రాక్ష.
దాంట్లో పెట్టిందండి. ఇదైతేనేమో వైట్ గ్రేప్ అండి. సో ఇది కూడా చూడండి మంచిగా హెల్దీగానే ఇచ్చారండి నాకైతే మొక్కలు అనేది మంచిగా వచ్చాయి. సో ఇది కూడా మేము ఇవి ఉన్నాయి కదా వాటర్ బబుల్లో తీసుకున్నాము. సో వాటర్ బబుల్స్లో అంటే కొంచెం పెద్దగానే వస్తుంది కదా, ఇవి క్రేపర్ టైప్ కాబట్టి సో అందుకని దాంట్లో తీసుకున్నాము.
యా ద్రాక్ష
ఒకవేళ ముందుగా ఏదైనా సరిపోకపోతే దాని తర్వాత మళ్ళీ మనం ప్లాంట్ చేంజ్ చేసుకోవచ్చు అన్నట్లు దాంట్లో పెడుతున్నాం ప్రస్తుతానికైతే.
నార్మల్ అంటే హైబ్రిడ్.
తెల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష.
మనం వీటికి ఎరువుగా ఏంటంటే అండి, మనం కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, సో అది వేయండి. మంచి హెల్దీ ఫుడ్ అండి చెట్లకి. మనం ఎలా హెల్దీగా ఉంటున్నామో చెట్లు కూడా మంచి హెల్దీ ఫుడ్ ఇస్తే మనకు కూడా క్రాప్ అనేది అంత మంచిగా వస్తుందండి. చెట్లు మనం ఎంత మంచిగా ప్రేమిస్తే అవి కూడా మనకి అంత మంచిగా దాని ప్రేమ అనేది ఫ్రూట్స్ అంటే దాని పళ్ళ రూపంలో తెలియజేస్తాయి.
ఫ్యాషన్ ఫ్రూట్ అది. ఫ్యాషన్ ఫ్రూట్.
సో అందుకనే నేను దాన్ని బాగా నమ్ముతాను.
ఫ్యాషన్ ఫ్రూట్ అను.
మనం కూడా అంతే మంచిగా చూసుకోవాలి మొక్కల్ని.
ఫ్రూట్ కాదు, ఫ్రూట్.
సో ఇదైతే ప్యాషన్ ఫ్రూట్ మొక్క అండి. సో దీన్ని కూడా మేము ట్వంటీ లీటర్స్ది వాటర్ బబుల్ ఉంది కదా, సో దాంట్లో పెడుతున్నాము. సో ఎలా వస్తుంది ఏంటనేది మళ్ళీ మీకు ఒక వీడియో చూసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో అంటే మొక్కలు ఎలా వచ్చాయి ఏంటనేది తర్వాత చూపిస్తాను. సో దీనిలో తీసుకుంది మా అమ్మ అయితే.
మట్టిది కొంచెం.
ఇంక ఇవన్నిటిని మేము ఏంటంటే పైన
మళ్ళీ చెప్పు మొక్క పేరు.
ఫ్యాషన్ ఫ్రూట్.
పెడదామని ఫిక్స్ అయ్యామండి, కింద ప్లేస్ లేదు కదా, సో అందుకనే డబ్బాల్లో తీసుకున్నాము.
Passion fruit.
మా అమ్మకి ప్యాషన్ ఫ్రూట్ అంటే రావట్లేదండి, అది ఒక జోక్ మా అమ్మ దగ్గర.
మట్టి.
సో ఇవన్నీ ఇంకా మంచిగా నాటేసింది కదండి. సో ఇవన్నీ ఇంకా పైకి తీసుకెళ్తూ పైకి తీసుకెళ్దాము. సో పైకి తీసుకెళ్ళి కొన్ని వాటర్ అంటే ఇప్పుడే కదా నాటాము, సో కొంచెం వాటర్ ఇచ్చామనుకోండి మంచిగా సర్వే అవుతుంది కింద వేర్లు అనేది.
ఇది కూడా ఏంటంటే తీగలు అల్లుకుంటుంది. తాడు కడితే ఇట్లా పెట్టేసి తాడు కడితే
సో అందుకని
కాయలు
అల్లుకుంటుంది.
సో ఇలా ఇక్కడ ఇదంతా చూడండి, ఇప్పుడు
కాస్తాయా?
ఫ్యాషన్ ఫ్రూట్
కట్టేసుకొని మేము తాడు కట్టేసుకున్నాము
తినే.
మంచిది కదా.
ముందుగానే. సో ఎందుకంటే తీగలు వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పేసి ముందుగానే పైన పెట్టేసి తాళ్ళు కట్టేసాము.
ఉన్నాయి ఇక్కడ చేర్చాం.
తాళ్ళు కట్టేసి అల్లించుకునేలాగా పెట్టేసాము. ఇదైతేనేమో అడవి లిల్లీ అండి. సో ఇదివరకు మా దగ్గర ఉన్న మొక్కే అది. సో దానికి కూడా నీళ్ళు పోస్తున్నాము. సో ఇది ఇప్పుడు నాటాం కదా, సో కొంచెం మం నీళ్ళు పోసామంటే మంచిగా అవుతుందని నాటిన తర్వాత నీళ్ళు పోయండి, ఓకేనా? మంచిగా వస్తాయి మొక్కలు అందుకని. సో వీటికి కూడా మంచిగా ఎరువు అనేది ఇవ్వండి, మంచిగా వస్తాయి. మీరు కూడా తెచ్చుకొని మంచిగా నాటుకోండి, సరేనా? సో ఇప్పుడు కమలా మొక్క ఉంది కదండి, ఇది స్వీట్ లెమన్ పైన పెట్టేసాము, ఇంకా టెర్రస్ పైన పెట్టేసాము. మా దగ్గర డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందండి. సో అది అది ముందుగా ఏదన్నా ఫ్లవరింగ్ అట్లా వస్తే అప్పుడు చూపిస్తాము. సో ఇంకా కమలా మొక్క మిగిలిపోయింది కదా, సో ఆ కమలా మొక్కని ఇంటి వెనకాలే కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో నాటుతున్నాము. సో ఎలా వస్తుందో ఏంటో చూద్దాం అది కూడా. సో బాగా వర్షం పడింది కదండి, మట్టి అంతా మంచిగా నానిపోయింది. సో అందుకని ఈ టైంలో పెడితేనే మొక్కలు అనేది మంచిగా వస్తాయి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, అంటే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
పగల కొట్టవు అది.
ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం లేదండి.
చుట్టూరు దారి అది చెయ్యి.
సో ఎందుకంటే మీరు లైక్ ఇస్తేనే కదా మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. సో అందుకని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నువ్వు ఆడ నాటాం మనం, అది పెద్ద చెట్టు అయితే పనకర పలస.
Okay, happy gardening,
ఇది మా చిన్నదే ఎత్తి
మరి
bye.
దాట.
ఏనాడు దాంట్లో మరి.